పిఠాపురంలో చాలా హాట్ హాట్ రాజకీయం నడుస్తుంది. అందరి దృష్టి కూడా పిఠాపురం మీద పడింది. కారణం Pawan కళ్యాణ్ అక్కడ బరిలో దిగడం. అయితే అక్కడ కూడా వైసీపీ నుంచి వంగా గీత బరిలో దిగడం, తాను లోకల్ అంటోంది. అదే ఒక పక్క 1,00,000కు పైగా మెజార్టీ ఖాయం అంటున్నారు టీడీపీ కూటమికి సంబంధించి Pawan కళ్యాణ్, పవర్ స్టార్ Pawan కళ్యాణ్. అయితే అసలు లోకల్గా స్థానికంగా ఓటర్ అయితే ప్రస్తుతం సైలెంట్గా ఉన్నారు, కానీ హడావిడి మాత్రం పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ బరిలో దిగుతున్నారో ఆయన వస్తే ఉండే హడావిడితో పాటు డైలీ ఒకరోజు వరుణ్ తేజనో, ఒకరోజు జబర్దస్త్కి సంబంధించి ఏదో కామెడీ అన్నను, ఇలాగ రకరకాలు, అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు పరిచయాలు ఉన్న వాళ్ళు, Pawan కళ్యాణ్ గారి మీద అభిమానం ఉన్న ఆర్టిస్టులు, నటులు వీళ్ళందరూ కూడా ఆయన మీద అభిమానంతో పిఠాపురం వచ్చి ప్రచారం చేసుకుంటూ ఒకరోజు రెండు రోజులు ప్రచారం చేసి వెళ్ళిపోతున్నారు. అంటే ఎంత హడావుడి ఉందంటే ఎక్కడ చూసినా Pawan కళ్యాణ్ ప్రచార హడావుడి, ప్రచార హోరు, సందడి తప్ప వైసీపీ ప్రచార పర్వం అనేది పెద్దగా హైలైట్ కానివ్వట్లేదు. అలాగని చెప్పి వైసీపీ సైలెంట్గా ఉందా? పక్కనే ఉన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడే తిష్ట వేసి కూర్చున్నారు. ఆయన నియోజకవర్గాన్ని వదిలేసి వంగాగీతనే గెలిపించాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఆవిడని గెలిపించడం అంటే Pawan కళ్యాణ్ ఓడించడం. అలాగే ముద్రగడ పద్మనాభం కూడా అక్కడే కూర్చున్నారు. ఈసారి Pawan ఓడించకపోతే తన పేరు మార్చుకుంటానని కూడా సవాల్ విసిరేశారు. కానీ అవేం పెద్దగా హైలైట్ అవ్వట్లేదు. ప్రచార పర్వం అంతా మొత్తం పవర్ స్టార్ Pawan కళ్యాణ్, మొత్తం Janasena ఈ సందడే కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం మాత్రం ఓటర్ అయితే సైలెంట్గా ఉన్నారు ఈ హడావుడిలో ఎవరికి ఓటు వేయాలి ఏంటి అనే దాని మీద. కానీ మిథున్ రెడ్డి కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, లేదంటే ముద్రగడ పద్మనాభం కానీ వీళ్ళందరూ మాత్రం వంగా గీతను ఎలా గెలిపించాలి అనే దాని మీద బిగ్ స్కెచ్ వేసుకుని కూర్చున్నారట. అక్కడ ఒక టఫ్ ఫైట్ అయితే కనిపిస్తుందా, లేదంటే చాలా సునాయాసంగా 1,00,000 ఓట్ల మెజారిటీ తేడాతో Pawan కళ్యాణ్ గెలిచేస్తారా చూడాలి.